తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా కామారెడ్డి జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై కామారెడ్డి పట్టణంలో తెలంగాణ అమరవీరుల స్థూపం వద్ద నివాళులు అర్పించి అనంతరం కలెక్టరేట్లో పోలీసు వందనం స్వీకరించి జాతీయ పతాకావిష్కరణ గావించి ప్రజలను ఉద్దేశించి నిజాం నిరంకుశ రాజపారిక రాజరిక పాలనలో తెలంగాణ ప్రజలు పొందిన స్వేచ్ఛ స్వాతంత్రం తీరు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలన ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు జిల్లాలో అమలు గురించి జిల్లా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన తెలంగాణ వ్యవసాయ మరియు రైతు కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర, జిల్లా అదనపు ఏఎస్పీ చైతన్యారెడ్డి, జిల్లా గ్రంథాలయ చైర్మన్ చంద్రకాంత్ రెడ్డి, జిల్లా collector local bodies Chandranayak, Kamareddy R D O Veena, వివిధ శాఖల జిల్లా అధికారులు, కలెక్టరేట్ మరియు వివిధ శాఖల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నిరంతర ప్రక్రియ. జిల్లాలో ప్రస్తుతం ఉన్న రెండు లక్షల ఎనభై మూడు వేల రెండు వందల యాభై మూడు రేషన్ కార్డుదారులకు సెప్టెంబర్ నెలకు గాను ఆరు వేల నూట యాభై తొమ్మిది మెట్రిక్ టన్నుల సన్న బియ్యం పంపిణీ చేయటం కూడా జరుగుతున్నది. ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ సరఫరా పథకం కింద కామారెడ్డి జిల్లాలో ఇప్పటి వరకు ఒక లక్ష యాభై వేల నూట నూట ముప్పై ఒకటి మంది వినియోగదారులకు ఐదు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం పదహారు కోట్ల ఐదు లక్షల రూపాయల సబ్సిడీ అందించింది. చేయూత పథకం మన కామారెడ్డి జిల్లాలో అన్ని రకాల పెన్షన్లు కలిపి ఒక లక్ష అరవై రెండు వేల మంది పెన్షన్ లబ్ధిదారులకు ప్రతి నెల ముప్పై ఆరు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరుగుతున్నది. బ్యాంకు లింకేజీ మరియు స్త్రీ నిధి ద్వారా గ్రామీణ మహిళా సంఘాలకు ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు మూడు వందల ఎనభై రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయలు మరియు పట్టణ మహిళా సంఘాలకు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలను రుణ సహాయంగా అందించడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాల్లో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల నూట యాభై యూనిట్ల